రాజేశ్వరి చెప్పే కథలకి స్వాగతం. ఈరోజు కథ అత్తగారు కొత్త అల్లుడు. రచించిన వారు తరిగొప్పుల V.L.N. మూర్తి గారు. మీరు కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఆదివారం ఉదయం 8 గంటలు. సూర్యుడు కిటికీలోంచి తొంగి చూస్తున్న కిరణ్ ఇంకా దుప్పటి ముసుగు తన్నే పడుకున్నాడు. భార్య సుమ వంటగదిలో నుంచి గరిటెలతో సంగీతం వాయిస్తోంది. ఏమండి లేవండి, సూర్యుడు నెత్తి మీదకొచ్చేశాడు, ఆఫీసులో అలా గురుపెట్టి నిద్రపోకండి అంటూ సుమ గదిలోకి వచ్చింది. కిరణ్ కళ్ళు తెరవకుండానే, ఆ కాఫీ ఏదో ఇక్కడికే తెస్తే ఈ మహారాజు గారు కళ్ళు తెరుస్తారు అన్నాడు నవ్వుతూ. సుమ కాఫీ కప్పుతో దగ్గరికి వచ్చి, మహారాజు గారికి మర్యాదలు ఎక్కువే, తీసుకోండి అంది. కిరణ్ కాఫీ కప్పు అందుకుంటూ ఆమె చేతిని మెల్లగా నొక్కి, కాఫీలో చక్కెర తక్కువైనట్టుంది, కానీ నీ మాటల్లో తీపి మాత్రం అలాగే ఉంది అన్నాడు కొంటెగా చూస్తూ. చాలండి మీ సరసాలు, ఎవరైనా చూస్తారు, వదలండి అంటూ సుమ సిగ్గుపడుతూ చేతిని విడిపించుకుంది. త్వరగా రెడీ అవ్వండి, ఇవాళ మా అమ్మ వస్తోంది ఊరు నుంచి. ముఖం ఒక్కసారిగా మారిపోయింది. అత్తగారా అంటే ఇవాళ కూడా నాకు ఆఫీస్లో ఉన్నంత స్ట్రెస్ ఉంటుందన్నమాట. అదేంటి అలా అంటారు అని సుమ బొంగమూతి పెట్టింది. ఏం లేదు, మీ అమ్మగారు వస్తే చాలు, మా సుమ బంగారం, దాన్ని సరిగా చూసుకోవడం లేదు అని నా మీద ఒక ఛార్జ్ షీట్ వేస్తారు కదా, అందుకే అన్నాను అని నవ్వాడు కిరణ్. సరేలేండి, మాటలు ఆపి త్వరగా స్నానం చేయండి, ఇవాళ మీకు ఇష్టమైన వంకాయ కూర చేస్తున్నాను అని సుమ వెళ్ళబోతుంటే, వంకాయ కూర సరే, కానీ ఆ కూరలో నీ చేతి గోరుముద్దలు తోడైతే ఆ రుచే వేరు అన్నాడు కిరణ్ మళ్ళీ రొమాంటిక్గా. అబ్బో, ఇవాళ హాస్యం సరసం బాగా ముదిరాయి అంది సుమ. త్వరగా రండి అంటూ సుమ నవ్వుతూ వెళ్ళిపోయింది. మధ్యాహ్నం 12 గంటలు. కాలింగ్ బెల్ మోగింది. సుమ ఉత్సాహంగా తలుపు తీసింది. రాజమ్మగారు రెండు చేతుల్లో సంచులతో ఎంట్రీ ఇచ్చారు. తల్లిని చూడగానే సుమ ఎగిరి గంతేసినట్లయింది. కిరణ్ సోఫాలో కూర్చొని మెల్లగా బలవంతపు నవ్వుతో, రండి అత్తయ్య గారు, బాగున్నారా అన్నాడు. నేనేం బాగుంటాను బాబూ, ఆ బస్సులో కుదుపులకి నా నడుము కాస్త నలగొట్టుకుపోయింది. అయినా మా అమ్మాయిని చూసి ఎన్ని రోజులైందో, అందుకే వచ్చేశా అంటూ సోఫాలో గంభీరంగా సెటిల్ అయ్యారు. భోజనం దగ్గర కూర్చున్నారు. సుమ వంకాయ కూర వడ్డించింది.
ఏంటమ్మా సుమా, కూరలో నూనె అంత పోసావు? అల్లుడు గారికి ఆఫీసులో కూర్చునే పని, ఇలాంటివి తింటే పొట్ట వస్తుంది కదా. చూడు, ఇప్పటికే కొంచెం పెరిగినట్టుంది. అప్పుడే నా పొట్ట మీద విచారణ మొదలైంది కిరణ్ మైండ్ వాయిస్. లేదమ్మా, ఆయనకిష్టమని కొంచెం వేశాను అంతే. నీకు ఎప్పుడూ ఆయన మీదే ధ్యాస అంది రాజమ్మగారు. అల్లుడు గారు, రోజు పొద్దున్నే లేచి కొంచెం వ్యాయామం చెయ్యండి. మా ఊర్లో మీ వయసు వాళ్ళు ఇప్పటికీ ఎరువుల బస్తాలు సొంతంగా మోసుకుంటూ పొలాల్లోకి వెళ్తుంటారు. అత్తయ్య గారు, నేను మోసే ఆఫీస్ టెన్షన్ బరువుల ముందు ఆ బస్తాలు ఎంతండి అని నవ్వాడు కిరణ్. సాయంత్రం కిరణ్ మెల్లగా సుమ దగ్గరికి వెళ్ళి, చూడు సుమా, మీ అమ్మగారు వచ్చాక నువ్వు నన్ను మర్చిపోయావు. కనీసం ఆ కప్పు కాఫీ అయినా ఇవ్వచ్చు కదా అని చిన్నగా అన్నాడు. అది రాజమ్మగారి చెవిన పడింది. ఏమన్నారు అల్లుడు గారు? సుమా సరిగ్గా చూసుకోవడం లేదా? పాపం దాన్ని చిన్నప్పటి నుంచి పూలల్లో పెట్టి పెంచాను. మీ ఇంట్లో పని చేసి చేసి దాని వేళ్ళు అరిగిపోయి ఉంటాయి. అబ్బే లేదత్తయ్య గారు, వేళ్ళు అరిగిపోవడం కాదు, ఆ వేళ్ళకి గోరింటాకు పెట్టే తీరిక కూడా ఇవ్వకుండా నేను వంట పనులు ఇంటి పనులు చేయించుకుంటున్నాను అని సుమ వైపు చూసి కన్ను గీటాడు. సుమ సిగ్గుపడుతూ, అమ్మా ఆయన సరదాగా అన్నారు, నువ్వు సీరియస్గా తీసుకోకు అని కవర్ చేసింది. రాత్రి పడుకునే ముందు కిరణ్ తన గదిలోకి వెళ్తుంటే, సుమా ఇవాళ నేను నువ్వు ఈ గదిలో పడుకుందాం, కబుర్లు చెప్పుకోవాలి. అల్లుడు గారు మీరు హాల్లో పడుకుంటారు కదా. కిరణ్ బిత్తరపోయి సుమా వైపు చూశాడు. సుమా నవ్వు ఆపుకుంటూ అలాగేనమ్మా అంది. కిరణ్ తన తలగడ పట్టుకొని హాల్లోకి వెళ్తూ, అత్తయ్య గారు మీరు వచ్చింది నా ఆరోగ్యం బాగు చేయడానికా లేక సంసారంలో గ్యాప్ పెంచడానికా అని ఏడవలేక నవ్వుతూ గొనుక్కున్నాడు. రాజమ్మ గారు మాత్రం ఏదో అన్నారు బాబు అని అడిగారు. ఏం లేదత్తయ్య గారు, అత్త సొమ్ము అల్లుడు దానం అన్న సామెతని అత్త ప్రేమ అల్లుడికి వనవాసం అని మార్చుకుంటున్నాను అన్నాడు కిరణ్. ఆదివారం వచ్చింది. అమ్మా అల్లుడు గారు ఇలా రండి అంటూ రాజమ్మ పిలిచారు. కిరణ్కి అర్థమైపోయింది జోబు ఖాళీ అయ్యే సమయం ఆసన్నమైందని. చూడు సుమా, పండుగ వస్తుంది కదా, నీకు అల్లుడు గారికి బట్టలు తీసుకోవాలి, పదండి బయలుదేరదాం. అత్తయ్య గారు ఇప్పుడు ఎందుకు, ఆన్లైన్లో బుక్ చేద్దాం, ఇంటికి వస్తాయి కదా ఆ పిచ్చి నమ్మకాలు నాకు వద్దు బాబు. బట్టని చేతో పట్టుకుని దాని క్వాలిటీ చూడకుండా కొంటే అది షాపింగ్ ఎలా అవుతుంది? పదండి వెళ్దాం. కిరణ్కి తప్పలేదు. సుమా మాత్రం కొత్త చీర వస్తుందన్న ఆనందంతో అప్పుడే తయారైపోయింది. పెద్ద బట్టల షాప్లోకి వెళ్ళారు. సుమ ఒక పట్టు చీరను చూసి మురిసిపోయింది. సేల్స్ మ్యాన్ వచ్చి, మేడం, ఇది లేటెస్ట్ డిజైన్, దీని ధర కేవలం 15,000 మాత్రమే అన్నాడు. కిరణ్ షాక్ తిని గుటకలు మింగుతుంటే అత్తగారు రంగంలోకి దిగారు. ఏంటయ్యా, దీనికి 15,000? మా ఊర్లో ఇవే చీరలు 5,000కి ఇస్తారు. అల్లుడు గారికి అమ్మాయికి నచ్చిందని రేటు పెంచేస్తున్నావా ఏంటి? అమ్మగారు, ఇది బ్రాండెడ్ షాపు, ఇక్కడ బేరాలు ఉండవు. బ్రాండ్ అయితే మాత్రం రక్తం తాగుతారా? అల్లుడు గారు మీరుండండి, వీడు ఎక్కువ చెబుతున్నాడు. కిరణ్ మెల్లగా సుమతో, చూశావా సుమా, మీ అమ్మగారి పుణ్యమా అని ఆ సేల్స్ మ్యాన్ నన్ను వెర్రి వెదవాయిని చూసినట్టు చూస్తున్నాడు అని గొనిగాడు. చివరికి కిరణ్కు షర్టు కొనే వంతు వచ్చింది. కిరణ్ ఒక మోడర్న్ ఎరుపు ఫిట్టింగ్ షర్ట్ తీసుకున్నాడు. ఇదేం షర్టు బాబు, ఊపిరి కూడా ఆడేలా లేదు అన్నారు రాజమ్మగారు. రేపు పొద్దున మా ఊరు వస్తే అల్లుడు గారికి బట్టలు కొనే శక్తి కూడా సుమకి లేదు పాపం, అందుకే చిన్న షర్టు వేసుకున్నాడు అని నవ్వుతారు. ఇంకో 2 సైజులు పెద్దది తీసుకోండి. అత్తయ్య గారు, ఇది ఫ్యాషన్ అండి, ఇప్పుడు ఇలాగే వేసుకుంటారు. ఏం ఫ్యాషనో నాయనా, గాలి తగిలేలా ఉండాలి. సుమా, ఆ పెద్ద షర్టు పట్టుకో, మా అల్లుడు గారు అందులో సింహంలా ఉంటారు. కిరణ్ ఆ షర్టు వైపు చూసి, సింహంలా కాదు సుమా, పిట్టల దొరలా ఉంటాను అని సుమా చెవిలో చెబితే సుమా నవ్వు ఆపుకోలేకపోయింది. బిల్లు వేసే సమయానికి కిరణ్ తన క్రెడిట్ కార్డ్ తీశాడు. అయ్యో అల్లుడు గారు, వద్దు వద్దు, నేను ఉన్నప్పుడు మీరు డబ్బులు కట్టడం ఏంటి అంటూ తన పాత సంచిలోంచి ఒక పెద్ద మూట తీశారు. కిరణ్ సంతోషపడేలోపే రాజమ్మ గారు ఆ బాంబు పేల్చారు. ఇదిగోండి బాబు, ఇందులో 500 ఉన్నాయి, మిగతాది మీరు కట్టండి, నా దగ్గర చిల్లర లేదు. కిరణ్ తల పట్టుకున్నాడు. సుమ నవ్వుతూ, పర్లేదులేండి, అమ్మాయి తరపున అది కట్నం అనుకోండి అంది చిలిపిగా. చివరకు 5 సంచులతో ఖాళీ అయిన జేబుతో కిరణ్ బయటికి వస్తూ, అత్తయ్య గారు, నెక్స్ట్ టైం షాపింగ్కి మీరు వెళ్ళండి, నేను ఇంట్లో ఉండి వంకాయ కూర వండుతానన్నాడు కిరణ్. ఆ సాయంత్రం కిరణ్ ఆఫీస్ స్నేహితుడు రవి తన భార్యతో కలిసి రాత్రి డిన్నర్కు వచ్చారు. కిరణ్ చాలా స్టైలిష్గా ఉండాలని ప్లాన్ చేశాడు. కానీ అక్కడ రాజమ్మ గారు ఉన్నారని మర్చిపోయాడు.
రవి దంపతులు రాగానే కిరణ్ ఇంగ్లీష్లో welcome చెప్పాడు. రాజమ్మగారు సోఫాలో గంభీరంగా కూర్చొని ఉన్నారు. రవి, ఈవిడ మా అత్తయ్య గారు. నమస్తే అండి, బాగున్నారా? బాగున్నాను బాబు, కానీ చూస్తుంటే మీరే కొంచెం నీరసంగా ఉన్నట్టున్నారు అంది రాజమ్మగారు. సరిగ్గా తిండి పెట్టడం లేదా ఏంటి మీ ఆవిడ? మా సుమను చూడు, అల్లుడు గారిని ఎలా మేపుతుందో. కిరణ్కి అప్పుడే చెమటలు పట్టడం మొదలైంది. రవి భార్య సరళ మాత్రం నవ్వుతూ, అవునండి, మీ అల్లుడుగారు చాలా అదృష్టవంతులు అని సరళ కవర్ చేసింది. సుమ రకరకాల వంటలు వడ్డించింది. సరళ కొంచెం డైటింగ్ చేస్తుండటంతో అన్నం తక్కువ తీసుకుంది. అది చూసి రాజమ్మగారు తట్టుకోలేకపోయారు. ఏంటమ్మా పక్షికి పెట్టినట్టు పెడుతున్నావు, ఆ ముద్దేంటమ్మా అంత చిన్నగా ఉంది? లేవమ్మా సుమ, గరిటెతో రెండుసార్లు గట్టిగా వడ్డించు, ఎముకలు కనిపిస్తున్నాయి ఆ పిల్లకి. పర్లేదాంటీ, నేను డైటింగ్లో ఉన్నాను, సరళ సిగ్గుతో చితికిపోతూ అంది. ఏంటది డైటింగా అంటే ఏంటి బాబు? తిండి మానేసి ఉండటమా? మా ఊర్లో పొద్దున్నే లేచి మజ్జిగన్నం ఆవకాయ తింటే వచ్చే తెలివి, బాడీ ఫిట్టింగ్, ఆరోగ్యం ఈ డైటింగ్లో రాదు తల్లి. రవి కిరణ్తో మాట్లాడుతూ, కిరణ్, నిన్న ఆఫీసులో ప్రజెంటేషన్ అదరగొట్టావు కదా అన్నాడు. రాజమ్మ గారు మధ్యలో అందుకొని, ప్రజెంటేషన్ సంగతి ఏమో కానీ నిన్న రాత్రి కూర మాత్రం అదరగొట్టారు బాబు, అదే మాడగొట్టారు. అందులోనూ ఆ కారం భరించలేక కన్నీళ్లు పెట్టుకొని చివరికి మజ్జిగ తాగి పడుకున్నా. అత్తయ్య గారు, అది పర్సనల్ విషయం, ఇప్పుడు ఎందుకు? పర్సనల్ ఏముంది బాబు, రవి మనవాడే కదా. అయినా రవి మా అల్లుడు గారు ఆఫీసులో పులి కావచ్చు, కానీ ఇంట్లో మాత్రం పిల్లి కంటే సాధువు. నేను కొంచెం గట్టిగా చూస్తే చాలు చకచకా వెళ్ళి గిన్నెలు కడిగేస్తారు. ఆ మాటకి రవి పగలబడి నవ్వడం మొదలుపెట్టాడు. కిరణ్ ముఖం మాడిపోయిన వంకాయలా అయిపోయింది. వెళ్ళేటప్పుడు రవి ఒక చాక్లెట్ బాక్స్ ఇచ్చాడు. రాజమ్మగారు అది చూసి, బాబు, ఈ రంగు కాగితాల డబ్బా బదులు ఏమైనా నాటుకోడి గుడ్లో లేక దోసకాయలో తెస్తే బాగుండేది. ఇవి తింటే పళ్ళు పుచ్చిపోతాయి. అత్తయ్య గారు ప్లీజ్ ఆపండి, వాళ్ళు ప్రేమతో తెచ్చారు. రాజమ్మగారు తన దగ్గర ఉన్న ఆవకాయ డబ్బా తీసి వాళ్ళకి ఇస్తూ, ఇదిగోండి, ఇది పట్టుకెళ్ళండి, ఆ డైటింగ్లు మానేసి వేడి అన్నంలో ఇది వేసుకొని తినండి, అప్పుడు తెలుస్తుంది అసలైన రుచి అని పంపించేశారు. రవి దంపతులు వెళ్ళాక కిరణ్ సోఫాలో చతికిలబడి, అత్తయ్య గారు, మీరు గెస్టులకి మర్యాద చేశారో లేక నా పరువు తీశారో నాకు అర్థం కావట్లేదు అన్నాడు.
పరువు ఏముంది బాబు, మనసులో ఉన్నది చెప్పాను. వాళ్ళకి ఆవకాయ ఇచ్చాను కదా, రేపు మళ్ళీ మన ఇంటికి వస్తారు చూడు అని నవ్వారు. మర్నాడు సాయంత్రం కిరణ్ ఆఫీస్ నుండి చాలా ఉత్సాహంగా వచ్చాడు. ఎందుకంటే ఆ రోజు ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ ఉంది. సుమా, త్వరగా కాఫీ ఇవ్వు, ఇవాళ మ్యాచ్ మొదలవుతుంది. టీవీ రిమోట్ ఎక్కడా? కిరణ్ టీవీ ఆన్ చేసేసరికి అక్కడ రాజమ్మ గారు అప్పుడే తన ఫేవరెట్ సీరియల్ కన్నీటి కాపురం పెట్టుకుని సిద్ధంగా ఉన్నారు. అత్తయ్య గారు, ఇవాళ మ్యాచ్ ఉందండి, ఆ సీరియల్ రేపు ఉదయం రిపీట్ టెలికాస్ట్లో చూడొచ్చు కదా. రాజమ్మ గారు ఎంతో గద్గద స్వరంతో, ఏం మాట్లాడుతున్నావు బాబు, ఇవాళ ఆ సీరియల్లో హీరోయిన్కి విషం పెడుతున్నారు. అది ఆమె తాగుతుందో లేదో చూడకుండా నాకు నిద్ర పట్టదు. ఆ క్రికెట్లో ఏముంది, కొట్టడం పరిగెత్తడం. అత్తయ్య గారు, ఇది దేశ గౌరవం అండి, కోట్లాది మంది చూస్తారు. నాకు నా హీరోయిన్ కుటుంబ గౌరవం ముఖ్యం అల్లుడు గారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. ఆ విలన్ గంపెడు కుట్రలు చేస్తుంటే నువ్వు ఆ బంతి గురించి చెప్తావేంటి? చివరికి కిరణ్ బతిమాలితే అత్తయ్య గారు ఒక షరత్ మీద ఒప్పుకున్నారు. కాసేపు క్రికెట్, కాసేపు సీరియల్ అని. మ్యాచ్ చూస్తుంటే రాజమ్మ గారు తన సొంత కామెంటరీ మొదలుపెట్టారు. అదేంటయ్యా, వాడు అంత గట్టిగా తంతే ఆ వైట్ డ్రెస్ వేసుకున్నవాడు పట్టుకోకుండా నిలబడ్డాడు. వాడికి కూడా సీరియల్ గుర్తొచ్చినట్టుంది. అత్తయ్య గారు, అది 6, దాన్ని పట్టుకోలేరు. అవునా, సరేలే. ఆ బ్యాట్ పట్టుకున్న కుర్రాడికి దిష్టి తగిలినట్టుంది, వెంటనే వెనక్కి వచ్చేస్తున్నాడు. వాడికి ఒక నిమ్మకాయ కట్టమని చెప్పకూడదా? కాసేపటికి టీవీ ఛానల్ మార్చి సీరియల్ పెట్టారు. అందులో హీరోయిన్ ఏడుస్తోంది. రాజమ్మ గారు కూడా కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు. చూశారా అల్లుడు గారు, ఆ అత్తగారు ఆ కోడలిని ఎన్ని కష్టాలు పెడుతుందో, ఎంత దుర్మార్గురాలు. అత్తయ్య గారు, అది కేవలం యాక్టింగ్ మాత్రమే, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? యాక్టింగ్ అయితే ఏంటి బాబు, కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే తట్టుకోలేను. రేపొద్దున నువ్వు కూడా మా సుమని ఇలాగే ఏడిపిస్తే నేను కూడా ఆ సీరియల్ అత్తమ్మలాగే మారిపోతాను, జాగ్రత్త. కిరణ్కి అర్థమైపోయింది క్రికెట్ స్కోర్ కంటే అత్తగారి బీపీ పెరగడం ప్రమాదకరమని. సరే అత్తయ్య గారు, మీరే గెలిచారు, మీరే సీరియల్ చూసుకోండి, నేను మొబైల్లో స్కోర్ చూసుకుంటాను. అది పద్ధతి, ఒక విధానం. అయినా అల్లుడు గారు, ఆ స్కోర్ ఏదో చూసి నాకు కూడా చెప్పండి. ఆ విలన్కి ఎన్ని మార్కులు వచ్చాయో, మన వాళ్ళు ఎన్ని కొట్టారో నాకు కూడా తెలియాలి కదా. కిరణ్ తల పట్టుకున్నాడు. సుమ నవ్వుతూ కాఫీ తెచ్చి ఇస్తూ, చూశారా, అమ్మ స్మార్ట్ ఫోన్ మాత్రమే కాదు, మీ స్మార్ట్నెస్ని కూడా వాడేస్తోంది అంది. ఆ రాత్రి మ్యాచ్లో ఇండియా గెలిచిందో లేదో తెలియదు కానీ రాజమ్మ గారి సీరియల్లో హీరోయిన్ మాత్రం విషం తాగకుండా బ్రతికిపోయింది. మనలో మన మాట, కిరణ్ కూడా బతికిపోయాడు. రాజమ్మ గారు వెళ్ళే రోజు రానే వచ్చింది. ఊరికి వెళ్ళే బస్సు సాయంత్రం 5 గంటలకు. ఇంట్లో మౌనం.
వారం రోజులుగా జరిగిన అల్లరి, కేకలు, నవ్వులు ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయాయి. కిరణ్ రాజమ్మగారి సంచులను కారులో పెడుతుంటే రాజమ్మగారు గదిలోంచి బయటకు వచ్చారు. ఆమె చేతిలో ఒక చిన్న మూట ఉంది. ఇదిగో అల్లుడు గారు, ఇది మీకోసం. కిరణ్ దాన్ని తెరిచి చూస్తే అందులో ఆయనకి ఇష్టమైన ఆవకాయ పచ్చడి జాడి, ఆయన షాపింగ్లో ఇష్టపడి వదులుకున్న ఎరుపు రంగు షర్టు ఉన్నాయి. అత్తయ్య గారు, ఇది ఎప్పుడు కొన్నారు? పైగా ఈ పచ్చడి చేయడానికి మీకు తీరిక ఎక్కడ దొరికింది? మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు చేశాను బాబు. మీరు నోరు తెరిచి అడగరని నాకు తెలుసు. అయినా అల్ట్రా మోడర్న్ అత్తగారు అంటే ఆట పట్టించడమేనా? పచ్చడి పెట్టించాలి కదా. అల్లుడికి మాత్రం బహుమతి ఇవ్వకపోతే ఎలా? రాజమ్మగారు సుమ తల నిమిరి, చూడు సుమా, అల్లుడు గారు చాలా మంచివారు, నిన్ను బాగా చూసుకుంటున్నారు. నేనేదో సరదాకి ఆయన్ని ఏడిపించాను, కానీ నీకు ఇలాంటి తోడు దొరకడం నా అదృష్టం అన్నారు. కిరణ్ ఒక్కసారిగా భావోద్వేగానికి లోనయ్యాడు. అత్తయ్య గారు, మీరు వెళ్తుంటే ఇల్లు వెలితిగా ఉంటుంది. ఆ ఫోన్ గొడవలు, ఆ వంటల మీద మీ కామెంట్స్, ఇవన్నీ నేను చాలా మిస్ అవుతాను. మీ తిట్లు కూడా నాకు దీవెనల్లాగా ఉన్నాయి అన్నాడు మనస్ఫూర్తిగా. బస్సు ఎక్కే ముందు రాజమ్మగారు కిరణ్ వైపు తిరిగి, అన్నట్లు అల్లుడు గారు, ఆ షర్టు వేసుకొని పండక్కి మా ఇంటికి రావాలి. ఆఫీస్ పనులున్నాయని రావడం మానేస్తే డైరెక్ట్గా నేనే మీ ఆఫీస్కి వస్తా ఈసారి. రాజమ్మ మజాకా అంది. కిరణ్ నవ్వుతూ, మీ గురించి ఇప్పటికే మా రవిగాడు ఆఫీసులో అందరికీ చెప్పేశాడు. ఇక మీరే తిన్నగా వస్తే వేరే అడ్రస్ వెతుక్కోవాలి. ఆమెకు నమస్కారం చేశాడు. బస్సు కదులుతుంటే రాజమ్మగారు కిటికీలోంచి సరదాగా వార్నింగ్ ఇస్తున్నట్లు చెయ్యి ఊపుతున్నారు. ఇదండి కథ. మరొక చక్కటి కథతో మళ్ళీ కలుద్దాం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.